పేదల సొంతింటి కలను సాకారం చేసేందుకు ఏపీలోని కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ఎమ్మెల్యే కొండబాబు అన్నారు. కాకినాడ జిల్లా సంజయ్ నగర్లో నిర్మిస్తున్న టిడ్కో గృహ సముదాయాన్ని ఎమ్మెల్యే పరిశీలించారు. తొమ్మిది వందల యాభై గృహ నిర్మాణాల పురోగతిపై అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. పనులు త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు.
ఇది కదా మనం లైఫ్ కంటే వేసాం. ఇది కదా
చెప్తున్నారు.
ఏంటి మరి మీరు ఉండడానికి ఇక్కడ ఏంటి మకాం ఏది? ఇది కూడా వేసుకోవచ్చు కదా మళ్ళీ మనం
దాంట్లో మనం పదకొండు వందల ఇరవై రెండు హౌస్లు మనం ఆల్రెడీ ఇచ్చేసాం సార్. ఇంకా ముప్పై హౌసెస్ ఉన్నాయి సార్. ఈ ముప్పై హౌస్కి ఏంటంటే పది పార్ట్లీ పది మంది.
నేను
రోడ్లు అయితే
అక్కడ ఉన్నారు కానిస్టేబుల్ ఉన్నారు.
ఈ మ్యాన్ హౌస్ ఒక ట్వంటీ మ్యాన్ హౌస్ కట్టాలి. ఈ ట్వంటీ మ్యాన్ హౌస్ కడితే
వెనక్కి వెళ్ళక పడతారా? జూమ్ చేసాను.
బెడ్రూమే, బెడ్రూమ్
Yes
ఇలాగే ఆగ్నేయ ఇది వచ్చింది బెడ్రూమ్.
yes sir. ఈ మంచి.
కొంచెం కొంచెం చాలు. Okay sir. Sir.
Okay, అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి పక్కా గృహం నిర్మించాలి. గృహం నిర్మించడం కాకుండా అక్కడ అన్ని వసతులు కలిగి ఉండాలి. అదేవిధంగా అనే ఆలోచనతో TEDCO houses కట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మీరు అందరూ చూసాం మనం. ఆ TEDCO houses అన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా కట్టడం జరిగిందండి. మీ అందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ప్రతి పేదవాడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఇల్లు కూడా చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఎందుకు స్ట్రాంగ్ ఉండాలంటే గతంలో రాజీవ్ గృహకల్ప కట్టినవన్నీ కూడా ఐదు సంవత్సరాల తర్వాత పెచ్చులు పెచ్చులు రాలిపోవడం చూసాం మనందరం కూడా. కాకినాడలోని ఉదాహరణకి ఐదు సంవత్సరాల తర్వాత పడిపోతుంటే తర్వాత అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ఇల్లులకి పదిహేను వేల రూపాయలు రిపేర్లకి ఇచ్చారు, పదివేలు చెప్పిన. అటువంటి పరిస్థితి ఉండకూడదు, స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ ఉండాలని చెప్పి ఓ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని అసలు మేక్ కూడా దిగదు మీరు చూస్తే TEDCO houses అంత స్ట్రాంగ్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇవన్నీ కూడా మన కాకినాడ నగరం చూసుకుంటే నాలుగు వేల ఐదు వందలు ఇల్లు కట్టాలని చెప్పి ప్లాన్ తయారు చేసుకున్నాం. మొట్టమొదటిగా పదకొండు వందల యాభై రెండు ఇళ్ళు పూర్తి చేయడం జరిగింది మా ప్రభుత్వం ఉండగా. తొమ్మిది వందల నాలుగు ఇళ్ళు ఏమో వివిధ స్థాయిలో ఉన్నాయి. ఆ పదకొండు వందల యాభై రెండు కూడా పూర్తి చేసి మనం అలాట్మెంట్ ఇచ్చాం. ఆ సమయంలో ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ వచ్చింది, మనకి గవర్నమెంట్ కోల్పోవడం జరిగింది, ప్రభుత్వం కోల్పోవడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం వచ్చింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదకొండు వందల ఇల్లుకి కూడా మౌలిక సదుపాయాలు కల్పించుకుని ఇచ్చేసింది. అవన్నీ కూడా చేయలేదు, పూర్తి చేయలేదు. ఈరోజు ఈ ప్రాంతంలో ఒక స్కూల్ పెట్టాలి, ఒక హాస్పిటల్ పెట్టాలి, ఒక మార్కెట్ కట్టాలి ఇక్కడే. ఎందుకంటే కొన్ని వేల మంది ఉంటారు ఇక్కడ. అన్ని సదుపాయాలు కల్పించాలి. పెద్ద రోడ్లు వేయాలి, వెడల్పు రోడ్లు. చూడండి రోడ్లు ఎంత వెడల్పున్నాయో. ఈ విధంగా అన్నీ ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని తయారు చేసిన ఇల్లులు ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయలేకపోయారండి, నిర్లక్ష్యం చేశారు. ఆఖరి చూడండి, ఇవి రంగులు వేస్తే కూడా రంగులు మార్చారు తప్ప, వాళ్ళ పార్టీ రంగులు వేసుకున్నారు తప్ప ప్రజల కోసం ఆలోచించలేదు. నిన్ననే మొన్న అక్కడ మీటింగ్ పెట్టాం మేమందరూ కూడా. మీటింగ్ పెడితే సరే సరైన లైట్లు లేవండి, డ్రింకింగ్ వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు, అదేవిధంగా చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి కంప్లైంట్స్ ఇస్తే తీసుకున్నాం అన్నీ కూడా, దాన్ని సరి చేస్తాం. ఇప్పుడు ఆగిపోయిన తొమ్మిది వందల నాలుగు ఇల్లులు కూడా ఇప్పుడు పూర్తి చేసి రేపు ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాం. ఏదైనప్పుడు కూడా ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి పక్కా గృహం నిర్మించి ఇవ్వాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. అవన్నీ కూడా నెరవేర్చి ముందుకు వెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ రేపు జనవరి కల్లా ఎన్ని పూర్తవుతే అన్నీ జనవరి కల్లా ఇచ్చే ప్రయత్నం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాను.
Thanks thank you. Okay.